Jayakrishna Bhakthi Channel కి స్వాగతం. శ్రావణ మాసంను ఆధ్యాత్మిక మాసం అనవచ్చు. ఈ నెలలో పూజలు, వ్రతాలు ఎక్కువగా ఉంటాయి. శ్రావణ సోమవారం మొదలుకుని శనివారం వరకు ప్రతి వారం ప్రత్యేక పూజలు చేస్తారు. అలాగే మంగళగౌరి వ్రతం, varalakshmi vratam ఈ నెలలోనే నిర్వహించుకుంటారు. అయితే శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ప్రత్యేకత ఉంటుంది. ఈ పౌర్ణమికి వచ్చే ముందు శుక్రవారం నాడు varalakshmi vratam నిర్వహిస్తారు. మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో లక్ష్మీ దేవతకు పూజలు చేస్తారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు నిష్టగా ఉండి అమ్మవారికి పూజలు చేయడం వల్ల ఎంతో ఫలితం ఉంటుందని కొందరు పండితులు చెబుతున్నారు. అలాగే varalakshmi vratam రోజు అమ్మవారి అనుగ్రహం పొందితే జీవితంలో ఎలాంటి ఆర్థిక బాధలు ఉండవని చెబుతారు. అందుకే దాదాపు మహిళలంతా varalakshmi వ్రతంలో పాల్గొంటారు. అయితే ఎప్పటి నుంచో ఆర్థిక సమస్యలు ఉన్నవారు, అప్పుల బాధతో కొట్టుమిట్టాడుతున్న వారు varalakshmi vratam రోజు కొన్ని పరిహారాలు చేయడం వల్ల విముక్తి కలుగుతుందని ఆధ్యాత్మికవాదుల అభిప్రాయం. ఇంతకీ varalakshmi vratam రోజు ఏం చేయాలంటే, ఈ ఏడాది varalakshmi vratam ఆగస్టు పదహారు. ఈ మేరకు ఇప్పటికే మహిళలు varalakshmi vratam నిర్వహించుకోవడానికి సిద్ధమయ్యారు. హిందూ శాస్త్రం ప్రకారం శుక్రవారం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషముల వరకు వివిధ రాసులో పూజలు నిర్వహించుకోవచ్చు. ఇంటిని శుభ్రం చేసిన తరువాత స్నానం చేసి పూజ గదిలో మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తరువాత మండపంపై బియ్యపు పిండితో ముగ్గు వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. ముగ్గుపై అమ్మవారి చిత్రపటం ఉంచాలి. ఆ తర్వాత చిత్రపటాన్ని అలంకరించి తెల్లటి దారానికి ఐదు లేక తొమ్మిది పూలు ఉంచాలి. ఇవి పీఠం వద్ద ఉంచి అక్షింతలు, కంకణాలు తయారు చేసుకోవాలి. ఆ తర్వాత పూజా విధానం మొదలు పెట్టాలి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఉన్నవారు varalakshmi vratam రోజున కొన్ని పరిహారాలు చేయడం ద్వారా విముక్తి పొందుతారు. ముందుగా ఉదయం స్నానం చేసిన తరువాత మహాలక్ష్మి అమ్మవారి చిత్రపటం వద్ద పదకొండు పసుపు కొమ్ములు ఉంచాలి. ఆ తరువాత గవ్వలను ఎర్రటి గుడ్డలో కట్టాలి. వాటిని బీరువాలో లేదా ఎప్పుడూ తాకని ప్రదేశంలో ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల ఆ ఇంట్లో ఐశ్వర్యం వర్ధిల్లుతుంది. అంతేకాకుండా ఏ పని చేపట్టినా బంగారమే అవుతుంది. అలాగే varalakshmi pooja తర్వాత ఇతరుల ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలంటే అమ్మవారికి కొబ్బరికాయను సమర్పించాలి. దీంతో వారికి ఫలితం ఉంటుంది. varalakshmi vratam చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. అమ్మవారి చిత్రపటం ఏర్పాటు చేసుకునేటప్పుడు రెండు ఏనుగు బొమ్మలు కూడా పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అమితంగా సంతోషిస్తుంది. అలాగే ఆవు నెయ్యితో చేసిన ఆహార పదార్థాలు, కొబ్బరికాయ, అరటిపండు వంటివి నైవేద్యంగా ఉంచుకోవాలి. వీటితో పూజకు ఫలితం ఉంటుంది. ఇటువంటి మరెన్నో విశేషముల కోసం jayakrishnabhakti Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి.